హలో అండి, నమస్తే. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, మీ అందరితో నేను కూడా బాగుండాలని కోరుకుంటూ మీ సుజాత ఈరోజు మీ ముందుకి ఒక మంచి విషయం పట్టుకొని వచ్చేసారు. అదేంటంటే చెప్పనా, చిన్నపిల్లల యొక్క మనసు ఎలాంటిదంటే పెరుగుతున్నటువంటి మొక్కతోని సమానం. పెరుగుతున్నటువంటి మొక్క గాలి, వాన, చిన్న చిన్న వానలు వచ్చిన చిన్న చిన్న గాలి గాలి దుమారం అంటారు కదా, అలాంటివి వస్తే మొక్క అనేటువంటిది స్ట్రైట్గా నిల్చుంటుందా, కాస్తంత వంగుతుందా? ఒక్కసారి ఆలోచించండి. సేమ్ అదే విధంగా అదే చెట్టు అయ్యాక చెట్టు కూడా ఒక్కొక్కసారి గాలి దుమారాలు తుఫాన్లు వచ్చినప్పుడు ఇరిగి పడిపోతూ ఉంటాయి. కానీ ఇక్కడ చెట్టు కాదు, చిన్న పిల్లలు ఎలాంటి వాళ్ళంటే చిన్న చిన్న మొక్కలతోని సమానం అన్నమాట. కాస్తంత గాలి వానకి తట్టుకునేటువంటి గట్టిగా నిలబడేటువంటి స్టాండ్ వాళ్ళకు ఉండదు. అలాగనే ఇక్కడ మనం చిన్న పిల్లలను వాళ్ళకు ఆ పక్కన వాళ్ళు పెరిగేటువంటి ఆ ఏరియా అయినా అయి ఉండొచ్చు, వాళ్ళు ఎంచుకున్నటువంటి ఫ్రెండ్స్ అయినా అయి ఉండొచ్చు. కొంచెం వాళ్ళు కరెక్ట్గా ఒక చెట్టులాగా స్ట్రైట్గా ఉండరు, అప్పుడప్పుడు ఇట్లా ఏ వంగుతూ ఉంటారు. అందుకని మనం ఏం చేయాలి అంటే ఒక సపోర్టింగ్ స్టిక్ స్టిక్ ఇవ్వాలన్నమాట. చూడండి, మనము క్లైంబర్స్ అంటారు కదా, పాదులు ఉంటాయి కదా, చిక్కుడు చెట్టు, బీర చెట్టు అలాంటివి. అవైతే మనం ఒక సపోర్టింగ్ స్టిక్ ఇస్తాము, వాటితోటి క్లైంబ్ చేసుకుంటూ పైకి వెళ్ళిపోతుంది అనమాట పాదులైతే. బట్ ఇవి పాదులు కాదు కదా, మనం సపోర్టింగ్ స్టిక్ ఎప్పుడు ఇస్తూ ఉంటామంటే చెట్టు స్ట్రైట్గా పెరగాలి అన్నప్పుడు. దయచేసి తల్లిదండ్రులు ఎవరైతే మా బిడ్డలు మంచి ఎడ్యుకేషన్ తీసుకోవాలి, వాడు ప్రయోజకుడు అవ్వాలి అని ఎవరైనా అనుకుంటారు. ఎవరైతే అనుకోవడమే కాదు, కాస్తంత హక్కు కాస్తంత హక్కు మా పిల్లవాడు మా పిల్లవాడు కాదు, మా కూతురు మా కూతురు కాదు, ఇక్కడ విద్యా బుద్ధులు నేర్పి మమ్మల్ని మీ మా పిల్లల్ని మీలాగా తీర్చిదిద్దుతారని, మాకంటే ఎక్కువగా మీరు వాళ్లకు ఒక బంగారు భవిష్యత్తు ఇస్తారని నమ్ముతూ నేను మీ చేతులల్లో పెడుతున్నాను అని పూర్తి బాధ్యతలు ఒక టీచర్కి ఎప్పుడైతే ఒక హక్కును కానీ ఆ యొక్క బాధ్యతని కానీ ఇచ్చినప్పుడు, బాధ్యతని ఇచ్చినప్పుడు కాస్తంత హక్కుగా వ్యవహరించాల్సి వస్తుంది. అప్పుడు వెంటనే ఏంటి, what is mistake అనేటువంటిది కనుక్కొని, ఒక్కొక్కసారి పేరెంట్స్ కూడా ఎట్లా ఆలోచిస్తూ ఉంటారంటే, చూడండి, కెమెరా ముందు ఈ టైంలో ఉండడం కూడా అసలు లైట్ లైట్ ఫోక్స్కి కళ్ళు తిరుగుతున్నాయి. అయినా మనం ప్రతిరోజు ఏదో ఒక విషయం మీతో మాట్లాడితేనే నా మనసు ఎస్ మన వాళ్ళకి నేను ఏదో చెప్పాలనుకున్నాను చెప్పాను అని కాస్తంత అంటే తృప్తిగా ఉంటుందన్నమాట. ప్లీజ్ అండి, ఇంత కష్టపడి ఎంతో ఇష్టపడి మీతో మాట్లాడుతున్నటువంటి ఈ సుజాతకి మీ నుంచి వచ్చేది ఏంటంటే ఒక హృదయపూర్వకమైనటువంటి ఒక కామెంట్ ప్లస్ ఒక లైక్ ఒక లైక్ ఓకేనా? తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ నేనేం మాట్లాడుతున్నాను అంటే, ఎస్, పిల్లల యొక్క మనసు, మనము చిన్నపిల్లలు అంతే, వాళ్ళు మొక్క అనేటువంటి స్ట్రైట్గా ఉండదు. వాళ్ళు ఎంచుకున్నటువంటి ఫ్రెండ్స్ కానీ లేకపోతే వాళ్ళు పెరిగేటువంటి ఏరియా వల్ల కానీ కాస్తంత ప్రభావం వాళ్ళ మీద పడుతుంది అనమాట. ఎప్పుడైతే బాధ్యతగా ఒక టీచర్ చేతిలో పెడతారో అప్పుడు టీచర్ హక్కును కూడా తీసుకోవాల్సి వస్తుంది. ఎస్, బాధ్యత బాధ్యతలు అనేటువంటివి ఉన్నప్పుడు హక్కులు అనేటువంటివి కూడా ఉంటాయి. ఇది నా హక్కు అని మనం ఏదైతే నా హక్కు అని మనం పోరాడుతూ ఉంటాం కదా, అక్కడ మన బాధ్యతలు కూడా చూపించాల్సి వస్తుంది. అలా అన్నమాట. నేను మీకు కొన్ని మంచి విషయాలు చెప్తాను. చిన్న పిల్లలు వాళ్ళు వాళ్ళ మనసు ఎలాంటిదంటే, ఫ్రెండ్స్, నేను నేను స్పోకెన్ సెంటెన్స్ నేర్పుతున్నాను. ఎవరికి? ఫస్ట్ క్లాస్ పిల్లలకి. అసలు నా మనసుకు అయితే ఎంత ఆనందంగా అనిపించిందో. అదేంటంటే, ఏమి యాక్సలరీ తీసుకున్నానంటే కెన్. ఏంటది? సిఏఎన్ can. అది ఆ యాక్సలరీ యొక్క అంటే దాని యొక్క యూజెస్ ఏంటి అని చెప్తున్నాను. For example W I L L D O do అని తీసుకున్నాం అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను తింటాను, I eat, నేను తాగుతాను, I drink అని అంటాంరా. కొంచెం ఆగాక చేస్తాను అనేటువంటప్పుడు I will eat, I will drink అని అంటాము. బట్ ఒక అంటే క్యాపబిలిటీని చూపించేటప్పుడు, అంటే ఇప్పుడు somebody they won't take cool water అండి, సమ్మర్ సీజన్లోని మాత్రమే తీసుకుంటారు. సమ్మర్ సీజన్లో కూడా కూల్ వాటర్ తీసుకోనటువంటి వాళ్ళు ఉంటారు. అప్పుడు I can't I can't take that, I can't touch cool water అని చెప్పేది ఉంటుంది అనమాట. ఆ కాంట్ అనేటువంటిది అస్సలు నా వల్ల కాదు, నాకు చేత కాదు అనేటువంటప్పుడు యూజ్ చేస్తాం నాన్న. I don't వేరు, I won't వేరు, I can't వేరు అని వాళ్ళకి నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది. అట్లానే అరే ఒక క్యాపబిలిటీరా, ఫర్ ఎగ్జాంపుల్ సా టీచర్ మీకు ఒక టెన్ పేజెస్ హోంవర్క్ ఇచ్చారు. టెన్ పేజెస్ అయ్య బాబోయ్ అనాల్సిన ప్ర పరిస్థితి వస్తుంది అనమాట. అయితే కొంతమంది ఏం చేస్తారు, I can write very easy, not only ten pages, I can write twenty pages అని చెప్పేటువంటిది. అంటే నాకు అంత కెపాసిటీ ఉంది, నా క్యాపబిలిటీ అంత ఉంది, నాకు అంత దమ్ము ఉంది అని చూపించుకునేటప్పుడు మనం can auxiliary వాడాలిరా అని చెప్తున్నాను. అక్కడ ఏమైందంటే I can I can eat two plates of idli. How many idlis are there? ఒక ఒక ప్లేట్ ఇడ్లీలో ఒక ఒక ప్లేట్ ఇడ్లీలో ఎన్ని ఇడ్లీలు ఉంటాయి? ఫోర్ ఇడ్లీస్ ఉంటాయి. ఇప్పుడు హోటల్కి వెళ్తాం, ఒక ప్లేట్ ఇడ్లీ పట్టుకురమ్మంటాం. ఎన్ని ఇడ్లీలు ఉంటాయిరా అంటే ఒక ఫోర్ ఇడ్లీస్ ఉంటాయి అంటాం. ఎస్, అంటే అదొక లిమిటెడ్ ఫుడ్, అంతే తినాలి అని చెప్పేసి చెప్పాను అన్నమాట. చెప్తే వాళ్ళు ఏమన్నారంటే ఎస్ మిస్ అన్నారు. బట్ నేను ఎయిట్ టెన్ డజన్ ఇడ్లీలు తింటాము అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారనమాట. పిల్లలు ప్రతిదీ షేర్ చేసుకుంటారండి. అట్లా నేను డజన్ తింటా మిస్, నేను ఎయిట్ తింటా మిస్, ఫోరేనా మిస్, అబ్బా మరీ హోటల్లో తిన్నట్టు మా అమ్మ చేస్తే నేను చాలా తింటాను మిస్ అని ఇట్లా చెప్పారనమాట. చెప్పినప్పుడు నాకు వాళ్ళు మాట్లాడుతూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. అలాగనే I can I can eat family pack biryani, ఓకేనా? I can't eat one plate of biryani also, and I can eat more spicy items. I can't touch that sweets. So sweets అంటే నాకు అసలు పడవు, నేను టచ్ కూడా చెయ్యలేను వాటిని, ఓకేనా? I can't eat I can't taste sour item. అసలు పుల్లగా ఉన్నాయి అయితే కొంచెం టే టేస్ట్ చేయడానికి కూడా నేను చెయ్యలేను, అమ్మో నా వల్ల కాదు అనేవి నేర్పిస్తున్నాను. అట్లనే అంటే చిన్నపిల్లలు కదా, ఫస్ట్ క్లాస్ వాళ్ళు, ఆర్డర్లో వెళ్తున్నాను. ఏమని? నేను తాగుతా, తాగగలను, I can drink. నేను తినగలను, I can eat. నేను రాయగలను, I can write. First I can write hundred pages అట్లా చెప్పొద్దు వాళ్ళకి. చిన్నపిల్లలు ఫస్ట్ క్లాస్ అంటే మీకు తెలిసి ఉండొచ్చు. అలాగనే నేను ఆర్డర్లో వెళ్తున్నాను అనమాట. వెళ్ళేటప్పుడు అలా అక్కడ మేము యాక్షన్స్ కూడా తీసుకున్నాం. I can do, నేను చెయ్యగలను. I can write, I can read, అవన్నీ. I can count money, నేను డబ్బులు కూడా లెక్క పెట్టగలను. ఇట్లా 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 లెక్క పెడతారు కదా, అది పిల్లలకి రాదు కదా. అలా I can, నేను డబ్బులు కూడా లెక్క పెట్టగలను, అవి నేర్పిస్తున్నాను అనమాట. నేర్పించేటప్పుడు యాక్షన్స్ చెప్తాము మేము. Eat, drink, sleep and dream and snoring, next taste, suck, sneeze and looking, hearing అని ఇట్లా చెప్తూ ఉంటాం. అలాగనే అది చెప్పేటప్పుడు నేను నిన్ను చంపేయగలను అని చెప్పి చెప్పాను. నేను తెలుగులో వాళ్ళ వాళ్ళని అన్నప్పుడు వాళ్ళు నన్ను ఏమంటారు? I can kill you అని అనాలి. ఎస్, నేను తెలుగులో చెప్పేటప్పుడు వాళ్ళు నాకు ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేయాలి. నేను నిన్ను చంపేయగలను అన్నప్పుడు I can kill you అని చెప్పాలన్నమాట. చెప్తే అది వాళ్ళకి, పిల్లలకి చూడండి ఎంత గొప్ప మనసు, చిన్న పిల్లలు కానీ మనసు చూడండి ఎంత గొప్ప మనసు. ఎస్, చిన్న మొక్కనే నాటుతాం కానీ అది పెద్ద పెరిగి మనకి ఒక పండ్లు, నీడ, గాలి, ప్రాణవాయువు ఇవి ఇచ్చేటువంటి చెట్టు. ఆ చెట్టు ఒక్కసారే పెరగలే, మొక్క నుంచే. అట్లనే నేను నిన్ను చంపేయగలను అని నేను చెప్పినప్పుడు I can kill, no no miss, no మేము చెప్పము, I can't kill you అని అన్నారు. అసలు నాకు ఎంత హ్యాపీగా అనిపించింది. ఏయ్ నేను మిమ్మల్ని చంపేయలేను అని నేను చెప్పలేదు మీకు, నేను నిన్ను చంపేయగలను అని చెప్పాను. అంటే no miss, we can't say miss, please miss అని అంటే అసలు ఎట్లా తెలుసా, ఎంత హార్ట్ టచింగ్ అనిపించిందో. ఎస్, పిల్లలు చాలా పరిశుద్ధమైనటువంటి మనసు వాళ్ళు. ఒక మల్లె పువ్వు ఎంత తెల్లగా ఉంటుందో, ఎంత మంచి సువాసనని ఇస్తుందో, సేమ్ అలాగనే పిల్లల యొక్క మనసు అంతే తెల్లగా ఉంటుంది. వాళ్ళ యొక్క మనసు వైట్ పేపర్, మన ఇష్టం, మనం ఏ పెన్నుతో ఎంత అందంగా రాస్తే అది ఆ సంతకం అట్లా ఉండిపోతుంది లైఫ్ లాంగ్. ఎస్, మనలోని మంచి భావాలన్నీ వాళ్ళల్లో పోయాలి. అలాంటప్పుడు ఏం చేయాలి? తల్లిదండ్రులైనా టీచర్స్ అయినా పిల్లల ముందు కొంచెం జాగ్రత్తగా ఉంటే ఎక్స్ట్రాడినరీ సొసైటీని మనం తయారు చేయవచ్చు. ఎస్, ఇంకో ఇంకొకటి ఏంటంటే మాకు స్టూడెంట్స్ టీచర్స్ ఇంటరాక్షన్స్ ఉంటాయి అన్నమాట. ఆ ఇంటరాక్షన్లో మా స్టూడెంట్స్ ఒక అమ్మాయి ఉంటారు. ఆ అమ్మాయి చాలామంది ఉంటారు, వాళ్ళ పేర్లు ఎందుకులే కానీ చెప్పేస్తున్నాను. ఏంటంటే అమ్మ అంటే ఇంకొక ఒక బాబు ఆ పాపని అడిగాడు అనమాట. అంటే why do you want, what is your ambition అని అడిగితే I want to get a government job అనేసి చెప్పింది. And after government job what will you do అని అడిగాను. What will you what will I do, I can enjoy అని ఆమె అనలేదు. ఎస్, గవర్నమెంట్ జాబ్ వస్తే ఏముంటుంది, ఎంజాయ్ చేస్తాం, లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటాం అని చెప్పలేదండి. ఏం చెప్పిందో తెలుసా? అసలు కళ్ళు తిరిగిపోతాయి వింటే. My father is an auto driver. మా నాన్న ఒక ఆటో డ్రైవరు. ఇప్పుడు మేమంతా ఫిట్ కాదు, we are the middle class family అన్నప్పుడు ఎస్ చాలా అవసరాలు ఉంటాయి. అవసరాలకు తగినటువంటి ఇన్కమ్ మా దగ్గర రాదు. So I if I get government job I can I'm the helpful for my parents. మా చెల్లిని మా తమ్ముడిని మేము చాలా జాగ్రత్తగా చూసుకోగలం. ఎస్, మా అమ్మకి మా నాన్నకి మాకు మంచి ఫ్యూచర్ ఇవ్వాలని ఉంది. కాబట్టి నేను కష్టపడి చదువుకుంటే, నేను ఒక పెద్ద కూతుర్ని, నేను కష్టపడి చదువుకున్నట్లయితే అది ఎట్లా ఉంటుందంటే ఎస్, నేను కష్టపడి చదువుకుంటే నేను కొంచెం తొందరగా జాబ్ అచీవ్ చేస్తే మా అమ్మ నాన్నకి నేను హెల్ప్ఫుల్గా ఉంటాను. మా చెల్లికి తమ్ముడికి నేను మంచి ఫ్యూచర్ ఇవ్వాలని కలలు కనేటువంటి మా అమ్మ నాన్నకి నేను సపోర్టింగ్గా నిలబడతాను. బా మస్తు అసలు ఎంత బాగా అనిపించిందో. అందరి పిల్లలు అలా ఆలోచించండి. బా వారే బా, what a society అసలు. గాంధీజీ కలలు కన్న దేశాన్ని తిరిగి మళ్ళీ రూపొందించవచ్చు, నిలబెట్టవచ్చు అని అనిపించింది. ఓ చెప్పుకుంటూ చెప్పుకుంటూ పోతే చాలా చాలా విషయాలు ఉన్నాయి ఫ్రెండ్స్, కానీ మీరు చూడరుగా, మీకు బోర్ కొడుతుంది కదా, అందుకనే రోజు కాసిన్ని మాటలు మాట్లాడుకుందాం. ఒకరోజే మాట్లాడుకుంటే ఎలా, ఓకేనా? Thanks for watching అండి. మీరు ఎవరైనా ఏదైనా మాట్లాడాలనిపిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఖచ్చితంగా టీచర్కి ఒక లైక్ చేసి సపోర్ట్ చేస్తారని, అట్లీస్ట్ మా మా పిల్లలు I can't kill you, you are my lovable teacher అనేటువంటి మా బంగారు మా బంగారం లాంటి మనసున్నటువంటి మా విద్యార్థులకైనా ఒక కమెంట్ పెట్టండి, ఒక లైక్ చేయండి. అండ్ ఆటో డ్రైవర్ మా నాన్నగారు, మాకంటూ కొన్ని ఉంటాయి. నేను పెద్ద కూతురునైనందుకు బాగా చదువుకొని నేను తొందరగా జాబ్ అచీవ్ చేస్తే మా అమ్మ నాన్న మాకు మంచి లైఫ్ ఇవ్వాలనుకుంటారు. కాబట్టి మా చెల్లికి తమ్ముడికి వాళ్ళు ఇవ్వాలనుకునేటువంటి లైఫ్కి నేను కాస్త హెల్ప్ఫుల్గా ఉంటాను. అండ్ నేను ఒక గ్రేట్ పొజిషన్లో ఉంటే మా అమ్మ నాన్న గౌరవంగా ఫీల్ అవుతారు. ఎందుకంటే ఇప్పుడు నేను వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి కొన్ని ఆశల్ని కట్ చేసుకొని మా కోసం సాక్రిఫైస్ చేస్తున్నారు కొంత ఇన్కమ్ని. నేను తొందరగా జాబ్ బాగా చదువుకొని జాబ్ అచీవ్ చేస్తే వాళ్ళకి నేను హెల్ప్ఫుల్గా ఉండాలని నేను అనుకుంటున్నాను. బట్ నా హెల్ప్ని వాళ్ళు తీసుకున్నా తీసుకోకపోయినా as a parents they can feel very proud అని చెప్పినప్పుడు అవి వాళ్ళకైనా మీరు ఖచ్చితంగా లైక్ చేయాలి, కమెంట్ చేయాలి. ఓకే, thanks for watching అండి. I'm your Sujatha. Bye bye.